అంతర్జాతీయ మహిళా దినోత్సవం విజయవంతం చేయాలి గోడ పత్రిక ఆవిష్కరణ మహబూబాద్ జిల్లా గంగారం మండల కేంద్రంలో ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుతే బాధ్యవసర సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా జాతీయ కన్వేనర్ రమణాల లక్ష్మయ్య రాష్ట్ర అధ్యక్షులు వట్ట ఉపేందర్ పాల్గొని మాట్లాడారు మహోబాద్ జిల్లా అధ్యక్షులు సువర్ణపాక వెంకటరత్నం అధ్యక్షతన ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ ఎస్టీలలో లంబాడీలను కలపడం వల్ల ఆదివాసులకు తీరని అన్యాయం జరుగుతోందని ఆదివాసులకు చెందాల్సిన లబ్ది చెందడం లేదని రాజకీయంగా ఆర్థికంగా ఉద్యోగ ఉపాధి పరంగా ఆదివాసులు పూర్తిగా నష్టపోవడం జరుగుతుందని అన్నారు అందుకే ఎస్టీలలో వర్గీకరణ చేస్తే ఆదివాసులకు సమగ్ర న్యాయం జరుగుతుంది జరుగుతోందని వారు ప్రపంచ ఆదివాసీ మహిళా దినోత్సవ సందర్భంగా ములుగు జిల్లా ఇటూరు నాగర మండల కేంద్రంలో మార్చి ఎనిమిదిన ఆదివాసీ మహిళా సంఘ మహాసభను నిర్వహించడం జరుగుతుందని ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో ఆదివాసులు ఆదివాసీ ప్రజలు ఉద్యోగులు విద్యార్థులు మహిళలు పాల్గొని విజయవంతం చేయాలని వారు కోరారు ఎస్టీల వర్గీకరణ జరిగేంత వరకు ఎస్టీల వర్గీకరణ జరిగేంత వరకు తుడుం దెబ్బ ఆదివాసీ మహిళా సంఘం రాష్ట్ర సదస్సు మార్చ్ ఎనిమిదో తారీఖు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఆదివాసీ మహిళా సంఘం రాష్ట్ర సదస్సును ములుగు జిల్లా ఏటూ నగరం కేంద్రంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా ఆదివాసీ మహిళలంతా అధిక సంఖ్యలో కదిలి రావాలని ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడు పిలుపునిస్తుంది ఎస్టీలలో ఉపాధి రాజకీయ రంగాల్లో ఆదిమ తెగలకు సామాజిక న్యాయం జరగాలంటే ఎస్టీలో వర్గీకరణ అవసరం కాబట్టి ఎస్టీలో వర్గీకరణ జరిగేంతవరకు పోరాటం చేయవలసిందిగా ఆదివాసీ హక్కుల పోరాట సమితి పిలుపునిస్తూ ఆదివాసీ మహిళా సంఘం ఆదివాసీ విద్యా సంఘం ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడునదెబ్బ ఆదివాసీ ఉద్యోగులు కూడా అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరుతున్నాం అదేవిధంగా షెడ్యూల్ తీగలో వర్గీకరణకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే కమిషన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి చుడుదెబ్బ డిమాండ్ చేస్తుంది ఎస్టీలో వర్గీకరణ కోసం కమిషన్ ఏర్పాటు చేసి ఏబిసిడి వర్గీకరణ చేయాలి విద్య పరంగా ఉద్యోగపరంగా సామాజికంగా రాజకీయంగా ఆదివాసీలకి న్యాయం జరగాలంటే ఎస్టీలో వర్గీకరణ జరగవలసిందే కాబట్టి ఎస్సీలతో పాటు ఎస్టీలో కూడా వర్గీకరణ జరగడం కోసం అసెంబ్లీ తీర్మానం చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం జే ఆదివాసీ